అభివృద్ధి చేయడం, మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడం, ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం నా ముందున్న లక్ష్యం. కోవూరులో ఎక్కడా అక్రమాలకు తావులేదు. ఎవరైనా అవినీతికి పాల్పడితే మాత్రం ఉపేక్షించేది లేదు. ఎవరికి ఏ అవసరమున్నా ఎప్పుడైనా నా ఇంటికి రావచ్చు, ఎవరైనా తలుపు తట్టొచ్చు, అన్ని వేళలా అందుబాటులో ఉంటానని Kovuru M L A Vemireddy Prashanthi Reddy ప్రజలకు పదే పదే చెప్పే మాట ఇదే. ప్రశాంతమ్మ కట్టుబడి ఉన్నారు. పారదర్శక పాలనలో నిమగ్నమయ్యారు. గతంలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డ అధికారులను కూడా ఏరిపారేస్తూ కొత్తవారికి, పనిచేసేవారికి మాత్రమే అవకాశం కల్పిస్తూ తనదైన స్టైల్లో దూసుకుపోతున్నారు. ఎవరైనా రికమెండేషన్ చేసి ఫలానా అధికారిని తీసుకుందామని చెప్పినా ఆమె స్వయంగా ఎంక్వైరీ చేయించి మరీ నిర్ణయం తీసుకుంటున్నారు. తొలిసారి రాజకీయాల్లోకి వచ్చిన సీనియర్ పొలిటీషియన్ తరహాలో కేవలం ఈ రెండు నెలల కాలంలోనే తన మార్కు పాలనను అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. నియోజకవర్గంలోని కొన్ని మండల కేంద్రాల్లో ఉన్న నాయకులు ఇదే అదునుగా చేసుకుని అక్రమాలకు పాల్పడుతున్నారు. ప్రభుత్వ పథకాలు, ఇతర ఆదాయం వచ్చే వనరులతో పాటు నామినేటెడ్ పదవులకు లెక్కగట్టి మరీ బేరసారాలు చేస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇవేమీ అవేమీ ఎమ్మెల్యే ప్రశాంతమ్మ వరకు వెళ్లడం లేదు, మధ్యలోనే ఆపేస్తున్నారు. ఆమె దృష్టికి వచ్చిన వాటిని మాత్రం అక్కడికక్కడే పరిష్కారం చూపడంతో పాటు అలాంటి వసూళ్ల రాయిలను గడప కూడా తొక్కనీయడం లేదు. అయినా కొందరు బెదిరించి మరీ బేరసారాలు చేస్తున్నారు. కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం, విడవలూరు, కొడవలూరు, ఇందుకూరుపేట మండలాల్లో ఈ తరహాలో తమ్ముళ్లు కొందరున్నారు. తాజాగా ఓ దేవాలయ మాజీ చైర్మన్ సూచనలతో ఆయన ఫాలోవర్లు కోవూరు మండల పరిధిలో ఈ తరహా దోపిడీకి తెగబడ్డారు. గంగవరంలో ఉన్న ఓ రేషన్ దుకాణాన్ని ఓ మైనారిటీ వ్యక్తి నడుపుతున్నాడు. ఆ దుకాణాన్ని వేరే వాళ్లకు ఇచ్చేస్తాం, వాళ్లు మూడు లక్షలు ఇస్తానంటున్నారు. నీకే ఉండాలంటే నువ్వెంత ఇస్తావు, నువ్వు ఎంత అవినీతి అయినా చేసుకో, మేం చూసుకుంటాం అంటూ అటు బేరసారాలు చేస్తున్న వైనాన్ని అక్కడే ఉన్న ఓ వ్యక్తి రికార్డు చేసి ఎంత్రీని ఆశ్రయించడంతో ఆ నియోజకవర్గంలో కొందరు తమ్ముళ్ల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ప్రశాంతమ్మ అలాంటి వారిపైన నిఘా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని అంతా భావిస్తున్నారు.
ఏం చెప్పాలి?
నువ్వే చెప్పా, నాకు చెప్పేది నేను చెప్పాను. ఓపెన్ సీక్రెట్ ఇది, ఏమన్నా సీక్రెట్ ఏమన్నా దీంట్లో?
నేను చెప్పేది
విషయం అదే కదా.
నీకు ఉన్న చెప్తా, నువ్వు సీరియస్ అయ్యి మొన్న కానీ నేను చెప్పేది నువ్వు బయట వచ్చి ఇంత అమౌంట్ ఇస్తాను, ఏదో ఒకటి చెయ్యి, నాకు నాకు కావాలని చెప్పారు.
నేనేం మాట్లాడను ఇప్పుడు.
నువ్వు ఏదైనా ఇచ్చి ఇచ్చి దలుచుకుంటే ఈ లేదంటే ఆయన చెప్పేది చెప్తా.
నేను చెప్పేది ఏంటంటే,
నేను నేను మధ్యవర్తనే కానీ నా సొంతంగా నా డబ్బులు ఏం పడలే. ఆయన అయినా సరే కానీ ఆయన సొంతంగా తీసుకోడు ఏ రూపాయి ఇచ్చింది పార్టీకి ఇస్తాడు కానీ సొంతగా అయితే తీసుకోవడం అంత స్తోమత లేదు, నాకు నాకు లేదు.
ఇప్పుడు నువ్వు చెప్పేది ఏంటంటే,
మా మధ్యలో దాపరికం అయితే ఏదీ ఉండదు, అది నువ్వు కూడా తెలుసు. నువ్వే విన్నావు, ఏదైనా ఉంటే మాట నాయనతో మాట్లాడని చెప్పాడు.
అది నువ్వు ఫోన్ చేసి బాబు ఇచ్చావు.
బాబు నడిస్తే అది ఉంటే నాయన మాట్లాడు నాకేమన్నాడు.
ఆయన ఏమంటే ఏమన్నా అంటే రేషన్ రేషన్ విషయం ఏమంటే బాబు నాగేంద్ర
దాపిరికి ఏమైనా ఉందా? నా సంపద నాకు మిగిలితే చాలు సురేయ ముజిపా, ఉన్న వాస్తవం చెప్తున్నా. బాబా ఏమంటా ఏం లే, ఉన్న వాస్తవం చెప్తుండా.
ఇప్పుడు ఏంది విషయం చెప్తే అసలు నువ్వు పూర్తిగా అసలు
ఇప్పుడు మీ మీ నువ్వు అనుకుంది నీకు సెటిల్ చేస్తాము, దానికి ఎంత ఇస్తావు?
ఎంత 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 ఈ బాధలు
మనస్పార్థలు వాళ్ళని వీళ్ళని నిన్న చూస్తే నువ్వు నమ్ముతాలేవో, నువ్వు నమ్ము. ఎమ్మెల్యే కాడ కూర్చుంటే ముందు ముజిబుని తీసిమన్నారు ఇద్దరు వ్యక్తులు. చెప్తా నమ్ముతావు నువ్వా?
నాకు అసలు తెలియదు.
నిన్న పది మందిలో ముజిబు తీసిమన్నారు, నాకేం అర్థం కాదు, నాకు కొంచెం బ్లైండ్. ఇప్పుడు సపోజ్ నేను అనుకో, నువ్వే అనుకో, ఒరే మొన్న ఇట్లా మాట్లాడని చెప్పి మన ఇద్దరం మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడిపోతుంది. ఉదయం నేను బైక్లో ఎక్కించుకోపోయాను, నేను సాయంత్రం ఏదో పని మీద, నాగేంద్ర దీంట్లో కాంప్రమైజ్ కాబోకని చెప్పినాడు. పేరుగా చెప్తాను నేను అన్నీ అయిపోయిన తర్వాత అర్థం కావటంలా. కానీ ఎన్ని సెట్ చేస్తాను నువ్వు అపార్థం చేసుకుని ఇట్లా తిరిగిపోతున్నాడు, ఇంత అమౌంట్ ఇస్తున్నాడు, అసలు ఏందో మాట్లాడు. ఒకటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, అమౌంట్ పార్టీ ఆయన నష్టపోయి ఉన్నాడు చాలా వరకు, రెండు ఎలక్షన్ నష్టపోయినాడు. నాకు ఇంకా పోటీ అనేది లేదు,
బాబురెడ్డికి పోటీ అనేది లేదు.
పోటీ అనేది నాకు వద్దు, నష్టపోయి ఉండా నేనైతే మనీ పాయింట్, కానీ మూడో వ్యక్తి తెలియదు, ఇది పొజిషన్ అన్నాడు.
రెండు ఎలక్షన్లో నష్టపోయినాడు.
దాన్ని బట్టి నువ్వే చెప్పు, దాంట్లో నువ్వేమంటావు?
అట్ట కాదు,
చెప్తాను చిన్న వాస్తవం, నువ్వు ఎంత ఇవ్వగలుగుతావు చెప్పు, దాన్ని బట్టి బాబాయ్ చెప్తా.
అట్టగా అట్ట కాదు బా, నువ్వు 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 అడుగు.
దాన్ని బట్టి ఎంత ఫైనల్
మేడం ప్రోగ్రామ్ ఉంది రెండు మూడు నెలల్లో భారీ ఎత్తునగా ఉన్న వస్తాను చెప్తాను నేను. నువ్వు ఏది అమౌంట్ ఎంత ఇస్తావో చెప్పు, దానికి ఎంత ఇస్తావు, దీనికి ఎంత ఇస్తావు చెప్తే లేదు. కమ్మి రెండు కమెంట్ ఇంత ఏంది ఎట్టంది ఇల్లు నువ్వు తీసుకో, నేను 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 చెప్తాను నీకు.
ఎట్టదే
మీ చెమ్ముడే ఒప్పుకోవటంలా, నేనైతే సెట్ చేస్తా. దాంట్లో డబ్బులు కూడా అడగమన్నావు, అడగతా దానికని. సురేష నీ ఫేవర్గా నేను మాట్లాడుతున్నా, పదిసార్లు నన్ను అపార్థం చేసుకుంటున్నావు, శాపాలు చేస్తున్నావు నువ్వు.
అవును,
నేను ఉన్న వాస్తవం చెప్తున్నా, నాకైతే నచ్చలే.
మన జరిగింది ఫేవరేలే, మాట్లాడాల్సిందే
కానీ ఏం చేస్తా, సర్దుకుపోతున్నా.
ఇప్పుడు సరేలే, సరే అదే
మొన్నగాడు సర్దుకున్నా నేను. ఉంటే సెటిల్ అయిపోవాలి. మీ తమ్ముడికి ఎట్ట నేను కాలు పట్టుకుంటానో లేకపోతే ఏమైనా పట్టుకుంటానో నీ ఇష్టం అది.
అంత దూరం అవసరం నాకు. ఎంత ఆపమంటే ఆపేద్దాం.
లేలే నేను మధ్యలో బలి నలిగిపోతాను. మీ నేను సురేష్ చెప్పి ఆ రోజు, నీవు నిజాలు చెప్తే నేను నా మీద నువ్వు కాపాడుతున్నావు, ఆడు చెప్తే నన్ను నన్ను ఏం చేశానని చెప్పి మీ తమ్ముడు అడుగుతున్నాడు.
చెప్పాలి.
బాబులు ఇటు కాదు ఏం చెప్పాలి చెప్పు. ఎక్కువ శాతం ఫేవర్ బా మీ ముజి ఆఫీస్కే ఉంది. నీకు చెప్తే నీకు మీ తమ్ముడు బాగా అయినా టీడీపీ అధికారంలో ఎన్ని రోజులైనా ఉన్నా సరే నీ జోలికి ఎవరు రారు. ఇంకా నేను హామీ ఇస్తున్నా దానికి.
మనం పర్సనల్గా చెప్తాం.
సరే రేషన్ విషయాలు కానీ ఎంత ఇస్తారా?
పర్సనల్
రేషన్ విషయంలో వాయిస్ నువ్వు ఎవరికైనా ఇస్తావో ఈవో పైకి చాలా మాట్లాడతాం, డూమ్ డామ్ అని చెప్తాం, నీ పగ నువ్వు చేసుకుంటావు. పబ్లిక్లో చెప్పాల్సింది రాజకీయం, ఎందుకంటే నేను ఎలక్షన్లో నిలబడాలి, నాలుగు చెప్తాం, అది నీ ఇష్టం. అది
రేపు అన్న రెడీ అయిపోయాడు.
వాళ్ళు ఇప్పుడు సురేష్ వచ్చి అడుగుతాడు నాకు ఒక పేరు రాలేదని వచ్చి అడగతాం, అట్టేలు అయ్యి అని చెప్తాం, ఏదో కారణం చెప్తాం. అంటే చిన్న రాజకీయ టిక్లు అయ్యి అది నువ్వు ఎట్లా చేసుకుంటావు నీ ఇష్టం. కానీ జాబ్ గురించి కానీ నీకు ఎన్న వేళ మేము సపోర్ట్ చేస్తాం. ఎవడు గంగారంలో ఎవడేం సపోర్ట్ చేయను, నువ్వే చెప్పు.
సరేనబ్బా,
నాకైతే పర్సనల్గా కొంచెం నేను సెట్ చేస్తున్నా కాబట్టి దాంట్లో బాబాయ్కి నాకు ఉండదు.
అవన్నీ కాదు, అవన్నీ నాకొద్దు. అది నువ్వు తీసుకుంటావా బాబాయికి ఇస్తావా అవన్నీ నాకొద్దు. ఇంతని చెప్పేస్తే నీకు ఇచ్చేస్తా ఒక మాట ఏమో తెలియదు అసలు. ఇంతే, ఇంకా ఇంకా మన ముగ్గురు మధ్యలో ఉంటాం ఎవరు అంతే.
సురేష్ చెప్తాను
అది మూడో బండి తెలియకూడదు ఇవన్నీ.
తెలియకూడదు. మూడో అంటే మన ముగ్గురు, మూడో నువ్వే,
ముగ్గురు ఉండాలన్నాడు.
నేను ఇప్పుడే మరి అన్నీ మర్చిపోయాను, ఇది కూడా మర్చిపోతాను నేను.
నలుగురు ఉన్నారు.
నాకు గుర్తుండవు ఇవన్నీ, గుర్తుంటే తినుకుంటాను.
రోజులు కానీ బాబాయ్ ఉన్న రోజులు కానీ నీ జోలికైతే ఎవ్వరు రారు. ఫిక్స్. నువ్వు ఏవైనా ఏవైనా అవి అవినీతి అనే చెయ్యి. సపోజ్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా,
ఒక చిన్న అమౌంట్ కట్టు.
అవినీతి ఎట్టని చేసుకో, మేమైతే తేలి చూపిస్తే మేమైతే కవర్ చేయగలుగుతాం. అది నువ్వే నీవు నువ్వు నిర్ణయించుకో. నేను చెప్పేది నేను, వాళ్ళు వచ్చి మూడు లక్షలు ఇస్తున్నారు, ఉన్న వాస్తవం చెప్తున్నా.
అలా మహేష్ చెప్తా.
నువ్వు ఎంత ఇది తెలుసుకుంటావు అది చెప్పు, నేను అది కూడా ఫేవర్ చేయగలుగుతా.
ఓ పాసు బాత్రూమ్ అంత ఫ్రీ అయింది.
వాళ్ళైతే నాకు ఇచ్చి ఇది ఇంత ఇస్తా అని చెప్పడు.
నేను మటన్ తినొచ్చులా, కొంచెం ఫ్రీగానే ఉన్నా.
మనుషులు చెప్తాను, రాత్రి నా బైక్లో విమర్శించిన వాళ్ళు చెప్తాను, అన్ని పేర్లు చెప్తా. అంతే, బయట రావద్దు మన ముగ్గురులో తప్ప, బాబాయ్ గారు తెలియవద్దు. డబ్బులు విషయం అయితే అక్క తెలుస్తుంది, దాని గురించి నేను మాట్లాడను.
ఉన్నారా వెళ్ళిపోయారు వాళ్ళ
ఎందుకంటే నేను ఒక్కరు నీ మీద కోపం అనుకుంటావు, కానీ
శ్రీకాంత్ వాళ్ళు
చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం కొంచెం
వాళ్ళిద్దరు
అంత నా పరిస్థితి లేదు ఇప్పుడు, నీకు తెలిసింది తెలియంది ఏం లేదు.
పగడబంది. అది నీ ఇష్టం, నేను చెప్పకూడదు. అది అది శ్రేష చెప్పినామన్నా
నాగేంద్ర ఏమంటున్నా అంటే వాళ్ళు ఎవరు మూడు లక్షలు చెప్పారంట,
మూడే.
అదిగో
రేషన్ మాకు ఇప్పిస్తే మూడు లక్షలు ఇస్తాం అని చెప్పారంట.
నేను చెప్పాలి కూడా అదే, కానీ అదే కూడా
నా పొజిషన్ ఏంటంటే, నా పొజిషన్ నీకు తెలిసింది ఏం కాదు, నేనైతే అంత తెచ్చుకోలేను.
అవునులే, అదే చెప్పారు కదా.
పదివేలు కావచ్చు, లైఫ్ లాంగ్ కావచ్చు, మేమైతే ఎంటర్ కావు.
ఇప్పుడు బాబు రెడ్డితో మాట్లాడేది ఏముందిలే, ఇప్పుడు బాబు రెడ్డి పంపించారు కదా ఆయన, ఆయన మాడమని నాగేంద్రతో మాడమని బాబు రెడ్డి చెప్పేశారు ఫోన్లోనే.
అంతే అంతే అంతే.
ఇప్పుడు ఎంత
చెప్తాడు మరి మాకు ఫైనల్ చేసుకుని పోదాం.
నేను అదే ఫైనల్ ఏదైనా చేసుకుంటే ఉన్న వాసన చెప్తుంటే అది ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు.
నా కాడ ఆ సినిమా లేదు నాకు, మీరు అనుకున్నంత లేదు నాకు అసలు.
నేను చెప్పేది నేను చెప్పేది ఫస్ట్ ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, లైఫ్ లాంగ్ కావచ్చు.
అది పెట్టేసి పక్కన పెట్టేసి దాని గురించి
టీడీపీ తరఫున బాబు రెడ్డి నేను రోజులు నీ జోలికైతే ఎవరు రారు. ఇంకా నేను చెప్పేది ఎంత, అది పదివేలు కానీ ఇరవై వేలు కానీ ఇరవై వేలు కావచ్చు, ఎంతైనా కావచ్చు, అది నేనైతే తీసుకుంటా. అది లక్ష తొంభైలో రెండు లక్షలు ఇచ్చేయమని ఉన్న ఓపెన్ చేస్తున్నా, రెండు ఇచ్చేసి
ఏది
నా తరపున నేను మాట్లాడుతాను. ఇంకా నేను చాలా బాధల్లో ఉండా,
నువ్వు చెప్పు ఫైనల్గా. దాన్ని తీసేసి అది వచ్చిన పదో ఇరవయో ఇంచెప్పు నేను మాట డీల్ చేశాను కాబట్టి నాకు ఎంత పదిహేను ఉండాలి కదా, ఇరవైనా ఉండాలి కదా, ముప్పై అయినా ఉండాలి కదా.
నేను చాలా బాధల్లో ఉండా నాగేంద్ర. నా వల్ల
నువ్వేం మాట్లాడుకోకు, రెండు లక్షలు చూస్తే ఎట్లా అవుతావు?
నా వల్ల కాదబ్బా, మళ్ళీ మాట ఇచ్చి అసహ్యంగా ఉంటుంది. నా పొజిషన్ బాగాలేదు, నేను అడుక్కుంటున్నా మిమ్మల్ని, నేను మిమ్మల్ని అడుక్కుంటా ఉండా.
నేను ఆయనకి చెప్పుకునే దానికి ఉంటుంది కదా, మూడు లక్షలు ఎన్ని తీసుకోద్దు, ఒకటి అన్నా కదా ఇంకొకటి చేసుకో, అదేదో ఒకటో రెండో మూడో ఎంత ఇస్తే అదే నాకు పని చేస్తాండా
నా స్తోమత అప్పటికే అదిరిపోతుంది. నేను పిల్లకాయలకి ఇదో ఏం కట్టలా పిల్లకాయలకు కూడా స్కూల్లో.
ముజీఫా లైఫ్ లాంగ్ నువ్వు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.